కాకినాడ రవీంద్ర భారతి పాఠశాలలో గురుపౌర్ణమి సందర్భంగా విశేష కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. కాకినాడలోని రవీంద్ర భారతి పాఠశాలలో గురుపౌర్ణమి వేడుకలు శాస్త్రీయంగా జరిగాయి. ఈ సందర్భంగా పండితులు శాస్త్రి సారథ్యంలో చిన్నారులతో సామూహిక అక్షరాభ్యాసం నిర్వహించారు. బాల్య దశలో విద్యకు శుభారంభంగా నిలిచిన ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. తరువాత నిర్వహించిన పేరెంట్స్ మీటింగ్లో తల్లిదండ్రులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. వారి పిల్లల చదువు, ప్రగతి, ఆచరణపై పాఠశాల బోధన సిబ్బందితో చర్చించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ అరుణ్ కుమార్ మాట్లాడుతూ, చిన్నతనం నుంచే పిల్లల్లో క్రమశిక్షణ, చదువు పట్ల ఆసక్తి పెంచితే వారు రేపటి జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకుంటారని తెలిపారు. అనంతరం డిఐ ఉత్తమ్ చంద్ మాట్లాడుతూ, చదువుతోనే భవిష్యత్ సుస్థిరమవుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ సుబ్రహ్మణ్యం, వెంకటేష్, సీజీఎం వసంత, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అయిన తర్వాత రాయాలి తీస్తాం, తీస్తాం. లోపల పెడతాం.
ఇలా చూడండి. Okay, good. ఈ సార్కి ఇవి దండం పెట్టాలి.
ఫోటో తీస్తే
దండం పెట్టు అనీష్, దండం పెట్టు, దండం పెట్టు. దండం పెట్టు. సరే, కుడి చేతి కావాలి.
గుడ్ మార్నింగ్ అండి. మరి కాకినాడ జగన్నాథ్పూర్ రవీంద్ర భారతి స్కూల్ నందు ఈరోజు గురు పౌర్ణమి పురస్కరించుకొని చిన్నపిల్లలకు అక్షరాభ్యాస కార్యక్రమాన్ని మా మేనేజ్మెంట్ నిర్వహించింది. మరి ఈ కార్యక్రమంలో అనేక మంది పేరెంట్స్ వచ్చారు, వారితో పాటు పిల్లలు. మరి పంతులు గారిని పిలిచాము, సరస్వతి పూజ చేయించాము. చిన్ననాటి నుండి పిల్లలు చదువులో ముందుకు వెళ్ళాలని మరి పంతులు గారు పూజ చేసి వారిని ఆశీర్వదించారు. ఈ మా ప్రతి సంవత్సరం కూడా ఈ గురు పూజోత్సవాన్ని నిర్వహించుకుని ఇలా జరుపుతూ ఉంటాము. చిన్నపిల్లల అనేక మంది పేరెంట్స్ వస్తారు. పంతులు గారు వారు వాళ్ళ మధ్య ఓం నమ శివాయ అని రాయించి పలకల మీద ముందుకు కొనసాగిస్తూ ఉంటారు. అంతేకాకుండా మా మేనేజ్మెంట్, రవీంద్ర భారతి స్కూల్స్ మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో మా చైర్మన్ సుబ్రహ్మణ్యం గారు, జడ్డే వెంకటేష్ గారు, మరి సీజీఎం మేడం, వసంత మేడం, వీళ్ళందరూ ప్రోత్సాహం, అలాగే మా స్థానికంగా ఉండే మా ఏజీఎం వెంకటేష్ గారు, మా ప్రిన్సిపల్ అరుణ్ కుమార్ గారు, మరి ఇదంతా మా టీచర్స్ మరి ముఖ్యంగా పిల్లలను గ్యాదర్ చేసి అక్షరాభ్యాసం కొరకు పురస్కరించుకుని సంవత్సరం అంతా వారి కోసం ఎంతో పాటు పడతారు, నేర్పిస్తారు. ఇదే రోజు పిల్లలు నేటి బాలలే రేపటి పౌరులు అన్నట్టు ప్రతి వారు కూడా ఆయా డిపార్ట్మెంట్స్లో పనిచేస్తుంటే బ్రాంచ్ స్టార్ట్ అయ్యి 15 సంవత్సరాలు అయిందండి, 16వ సంవత్సరం ఇది. అనేక మంది పిల్లలు ఉన్నత విద్యా రంగాలలో ఉన్నారు. అందువల్ల ప్రతి సంవత్సరం కూడా ఇది మేము పురస్కరించుకుంటాము. ఈ పురస్కరించుకోవడానికి లోకల్ ఉన్న పేరెంట్స్ కూడా మాకు చాలా సపోర్ట్ చేస్తూ ఉంటారు. అందువల్ల మా స్కూల్కు మీరు పిల్లలందరూ జాయిన్ చేయాలని కూడా నేను కోరుకుంటున్నాను.